దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యూట్యూబ్లో వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియపరుచుకుంటూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీతో మాట్లాడటానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మీరంతా సంతోషముగాను సమాధానముగాను ఉన్నారా? మరి ఈరోజు ప్రత్యేకించి పునరుద్ధానపు దినము. ప్రతి ఒక్కరము కూడా ప్రభు సన్నిధిలో ప్రభువును ఆరాధించవలసినటువంటి దినము గనుక తప్పకుండా ప్రతి ఒక్కరు మీ మీ ప్రాంతాలలో మీరు ఏ యొక్క సంఘానికైతే నడిపించబడుతూ ఉన్నారో మీ సంఘములో ఉన్నటువంటి సహవాసంతో కలిసి మరి ఈరోజు చక్కగా ప్రభు సన్నిధిలో గడపండి. దైవజనుడి ద్వారాగా అందించబడుతున్న వర్తమానాన్ని బహు శ్రద్ధగా ఆలకించి, అంగీకరించి, అనుసరించండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవిస్తాడు. ప్రియమైనటువంటి సంఘమా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి ఒక మాటను నేను మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనం. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగుతుంది, అలాగున నీకు మేలు కలుగుతుంది. ప్రస్తుత దినాలలో సమాధానం అనేది కరువైపోయింది. సంఘములో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, వ్యక్తిగత జీవితంలో కావచ్చు, సమాధానం లేదు, శాంతి లేదు, నెమ్మది లేదు. గనుక ఆరోగ్యం కూడా సరిగా ఉండటం లేదు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రభువు మీతో మాట్లాడుతున్న ఒక మాట, మీకు సమాధానము కలుగుతుంది, మేలు కలుగుతుంది. దేవుని వాగ్దానము నెరవేర్పు జరగాలి అంటే ఆయన చెప్పిన మాట మనం బహు జాగ్రత్తగా వినాలి. ఈ రోజుల్లో కొంతమంది, అందరూ కాదండి, కొంతమంది స్థానిక సంఘ కాపరి చెప్పేటువంటి మాటలు, దేవుని వాక్యమును శ్రద్ధగా ఆలకించలేకపోతున్నారు. కారణం ఏమిటంటే కొన్ని వ్యక్తిగతమైన కారణాలు కావచ్చు, ఎప్పుడు వినే వాక్యమే కదా అనేటువంటి ఉద్దేశము. ఈ మధ్య కాలంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన సాతానుడు మనుషుల హృదయాల్లో పెట్టాడండి. ఏంటంటే, ఈయన కేవలం మనలను ఉద్దేశించే మాట్లాడుతున్నాడు, మనలను దెప్పి పొడుస్తూ మాట్లాడుతున్నాడు, మన గురించే మాట్లాడుతున్నాడు, మనల్నే విమర్శిస్తున్నాడు అనేటువంటి ఆలోచనలు అనేకుల హృదయాల్లో సాతానుడు పెట్టి దేవుని వాక్యానికి లోబడకుండా చేస్తున్నాడు. ఎక్కడ నుంచో దైవజనుడు వచ్చి చెబితేనేమో, నిజంగా దేవుడు ఈరోజు నన్ను దర్శించాడు, నన్ను గద్దించాడు, నాతో మాట్లాడాడు, మరి నా సంగతి ఆయనకి ఎలా తెలుసు, దేవుడే మాట్లాడాడు అనేటువంటి భావంలోకి వెళ్తున్నారు. స్థానిక సంఘ కాపరిని దేవుడు ప్రేరేపించి కొన్ని సందేశాలు సంఘానికి సంఘ ప్రయోజనం కోసం అందిస్తుంటే, ఇది కేవలం నన్ను ఉద్దేశించే మాట్లాడుతున్నాడు అనేటువంటి కోణంలోకి వెళుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం ప్రియులారా. గనుక దయచేసి ఒకవేళ అలాంటి ఆలోచన విధానము గనక మీలో ఉంటే మీ అందరికీ వందనాలు చెప్తున్నాను. దయచేసి ఆలోచన తీసివేయండి, అది మంచిది కాదు. ఎందుకంటే దేవుని వాక్యము సజీవమై బలమైనదై ఉన్నది. దేవుని వాక్యమును మనం గౌరవించి, సరే ఒకవేళ దైవజనుడి ద్వారా దేవుడు నన్ను గద్దించాడేమో అని మనము దానిని స్వీకరిస్తే మనకు ఆశీర్వాదం కలుగుతుంది. దావీదు తన కుమారుడైన అబ్షాలోము ఎదుట నుంచి పారిపోతున్నప్పుడు షిమి అనేటువంటి ఒక వ్యక్తి దావీదును శపిస్తాడు. చాలా హీనంగా దీనంగా మాట్లాడి రాళ్ళు విసురుతాడు. అతడు అలాగూ చేసినప్పుడు దావీదు సైనికుడైన యోవాబు ఒక్క మాట సెలవిస్తే నేను ఒక్క ఏటితో వాడిని పొడిచి చంపేస్తానన్నప్పుడు, దేవుడే ఒకవేళ అతన్ని శపించమని ఆజ్ఞాపించాడేమో, దేవుని చిత్తాన్ని మనమెందుకు తృణీకరించాలి, శపించనిమ్ము అని మాట్లాడాడు. ఒకవేళ నువ్వు అనుకున్నట్టు దైవజనుడు నిన్ను ఉద్దేశించి కేవలం నీ గురించే తిప్పి పొడుస్తూ మాట్లాడాడని నీకు అనిపిస్తే, దాని విషయంలో నీవు కూడా ఇలాగ స్పందించగలిగితే, షిమి అనే వ్యక్తి ఒకానొక దినమున మరలా దావీదు చేతికి చిక్కాడు. దావీదు అతడికి క్షమాభిక్ష పెట్టాడు. అతని విషయమై తీర్పు తన కుమారుడైన సొలొమోనుకి అప్పగించాడు. సొలొమోను దేవుడిచ్చిన జ్ఞానముతో ఒక సూత్రం అతనికి చెప్పాడు. ఆ ప్రకారంగా వీరు శిక్షించకుండానే తానే తన శిక్షను తన మీదకి తెచ్చుకునేటట్లుగా దేవుడు చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ దైవజనుడు కూడా ఉద్దేశపూర్వకంగా ఎవరిని కూడా మాట్లాడాలనే ఉద్దేశంతో వాక్యం చెప్పడు.
ఒకవేళ చెప్పినా అది వారికి ఫలభరితముగా ఉండదు. దయచేసి మీరు దైవజనులను గౌరవించండి, దేవుని వాక్యాన్ని గౌరవించండి, దేవునితో సహవాసం చేయండి. దేవునితో సహవాసం విడిచిపెట్టొద్దు. దైవజనునితో సహవాసము, సంఘముతో సహవాసం విడిచిపెట్టొద్దు. దయచేసి చివరి దినాల్లో ఉన్నాం, కడవరి దినాల్లో ఉన్నాం. వ్యక్తిగత కారణాల చేత, మరొక కారణం చేత సంఘానికి, సేవకునికి, దేవునికి దూరం కాకండి ప్రియులారా. దయచేసి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. దేవుడు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయనతో సహవాసం విడిచిపెట్టొద్దు. ఆయన పంపిన సేవకుని అనుసరించడం విడిచిపెట్టొద్దు. ఆ సేవకుడు చెప్పే వాక్యాన్ని గౌరవించండి, లోబడండి. తద్వారా దేవుడు మీ కుటుంబాలలో సమాధానం కలుగజేసి మీకు దీవెన కలుగజేస్తాడు. అలాగున ప్రభువు మిమ్మలను ఆశీర్వదించి అభివృద్ధి పరచునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవానికి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువ మరొకసారి మాట్లాడటానికి అవకాశం కల్పించినందుకు నేను స్తుతిస్తున్నాను. దేవాదిగో ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి హృదయంలో సమాధానం కలుగచేయండి. వారి కుటుంబంలో సమాధానం కలుగచేయండి. ఏ విషయంలో అయితే వారి కుటుంబంలో గలిబిడి ఎదురుపడుతుందో, వారి మనసు చిరాకుతో అయ్యా ఏమీ చెయ్యాలి అర్థం కాని స్థితిలో ప్రభువ కలవరపడుతూ, సమాధానం లేక, నెమ్మది లేక, భార్యాభర్తల మధ్య కావచ్చు, అన్నదమ్ముల మధ్య కావచ్చు, అత్తకోడల మధ్య కావచ్చు, తల్లి కూతుర్ల మధ్య కావచ్చు, తండ్రి కొడుకుల మధ్య కావచ్చు ప్రభువ, స్నేహితుల మధ్య కావచ్చు, సమాధానం లేక, శాంతి లేక, దైవజనులతో సరైన సమాధానం లేక, తోటి విశ్వాసులతో సమాధానం లేక అయ్యాదిగో తల్లడిల్లిపోతున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఈ సమయం ముందు, ఈ ఉదయకాల సమయంలో ఇదిగో వారు నీతో సహవాసం చేయడానికి సహాయం చేయండి, నీతో సమాధాన పడటానికి సహాయం చేయండి. దేవాదిగో నీతో సహవాసం చేసి అయ్యా నిన్ను ప్రార్థించటం ద్వారాగా ప్రభువా నాయన అయ్యాదిగో తండ్రి నాయన సమాధానం కలుగుతుంది గనక, అయ్యాదిగో నాయన మేలు కలుగుతుంది గనక, అట్టి సమాధానము మేలు నీ బిడ్డల జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి సంఘాలలో మీరు అనుగ్రహించమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. ప్రభు మిమ్మలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.